గారి చేతుల మీదుగా లక్ష రూపాయలు చెక్కుని ఇవ్వడానికి వచ్చారు. ఆయన స్వాగతం పలుకుతున్నాం. పైకి వచ్చి విఎస్ఆర్ ద్వారా అందజేస్తామని కోరుతున్నాం. అంటే పార్టీ మహాసభల కోసం శంకర్ ఇచ్చినటువంటి దీనికోసం శంకర్కి ఆ మొట్టమొదటి విరాళం ఇదే. శంకర్, నువ్వు ఇంకా వృద్ధి చెందిన తర్వాత పార్టీకి ఇతోధిగా సహాయం చేయాలి, నువ్వు పార్టీ అభివృద్ధిగా నేను కోరుకుంటున్నాను. శంకర్ని చిన్న శాలువాతో శ్రీనివాసరావు గారు సత్కరిస్తారు, విపిఎస్ గారు సత్కరిస్తారు. పార్టీ మహాసభలకి శంకర్ తొలిసారిగా ఆర్థిక సహాయం ఇచ్చారు, బాగా విరాళం అందించారు. శంకర్ రెండు నిమిషాలు, శంకర్ ఒక రెండు నిమిషాలు పార్టీ మనకు ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు పల్లం శంకర్.
అయితే ఈ సభకు వచ్చి ఇలా పెద్దవాళ్ళని కలుసుకొని నాయకులు, పార్టీ కార్యకర్తలు అందరి ముందు నేను ఇలా నిలబడి మాట్లాడతానని నేను ఊహించలేదు. ఎందుకంటే ప్రజాశక్తి పత్రికలో రెండు వేల సంవత్సరంలో నేను జాయిన్ అయ్యాను. తొంభై తొమ్మిదిలో చలపతి గారు నన్ను రిక్రూట్ చేశారు. అన్న నన్ను పిలిపించారు. అప్పుడే నేను polytechnic college computers course complete చేసుకుని ఉన్నాను. దానికి ముందు నేను ఎస్ఎఫ్ఐలో కొద్దిగా యాక్టివ్గా ఉండేవాడిని. రమేష్ అన్న మా కాలేజీకి వచ్చి క్లాసులు చెప్పేవాళ్ళు. అప్పుడు వెంకటేష్ అన్న, హజరత్ అన్న అని ఇద్దరు ఉండేవాళ్ళు నాకు సీనియర్స్. నేను కొంచెం యాక్టివ్గా ఉండేవాడిని అంతే. తర్వాత చలపతి గారు పిలిపించారు నా గురించి తెలుసుకొని, శంకర్ ఒక అవకాశం ఉంది, నువ్వు పత్రికలో పనిచేస్తానంటే కమిట్మెంట్తో నువ్వు నిర్ణయం తీసుకొని వస్తే నీకు నేను ట్రైనింగ్ ఆపర్చునిటీ ఇస్తాను, సార్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తానని చెప్పి చెప్పారు. అయితే ఆ టైంలో నేను, నాకు పంతొమ్మిది సంవత్సరాలు, నేను పని చేయాలా లేకుంటే చదువుకోవాలా, ఈ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కానీ పార్టీ క్లాసులకు అటెండ్ అయ్యేవాడిని. ఎందుకో ఆ టైంలో నేను నిర్ణయం తీసుకొని నేను చేరతా, నాకు అవకాశం ఇస్తే నేను తప్పకుండా జాయిన్ అవుతానని చెప్పాను. మా నాన్నగారిని పిలిపించి మాట్లాడారు. అప్పుడు నన్ను విజయవాడ ట్రైనింగ్కి పంపించారు. కానీ ఎక్కడ ఉంచాలో తెలియదు. విజయవాడ సిపిఎం పార్టీ ఆఫీస్ ఉంది, ఎడిషను ఆఫీస్ అంతా ఒక దగ్గర ఉంది. అయితే నన్ను అక్కడ ఒక రూమ్ ఇచ్చారు నాకు. ఆ రూమ్లో మోటూరు హనుమంతరావు గారు, తర్వాత వచ్చి జక్క వెంకయ్య గారు, పెద్ద పెద్ద లీడర్లు మన సీతారాం ఏచూరి గారు వస్తే ఆ రూమ్లో స్టే చేస్తారు. నన్ను ఎక్కడ ఉంచాలో తెలియలేదు వాళ్ళకి. నాకు ఆ రూమ్ ఇచ్చారు. శంకర్ వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే నువ్వు బయట అడ్జస్ట్ అవ్వు, ఇప్పుడు ఇక్కడ ఉండని. నేను ఆ రోజు ఆ రూమ్లో కూర్చొని, ఆ బెడ్రూమ్లో కూర్చొని అనుకునేవాడిని, పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నటువంటి ఈ బెడ్ ఈ బెడ్రూమ్లో వచ్చి నన్ను ఇక్కడ కూర్చోబెట్టే దేవుడా, నాకు ఈ అదృష్టం ఏంది, ఈ అవకాశం ఏంటి అని చెప్పి నేను ఆ రోజు చాలా గర్వంగా నేను భావించాను కూడా. అలా నేను ఈ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాను. నెల్లూరు వచ్చాను. నెల్లూరు వచ్చిన తర్వాత చలపతి గారు రెండు ఆలోచన చేశారు. శంకర్ కంప్యూటరు సంబంధించిన ఈ టెక్నికల్ వర్క్ చేయటమే కాదు, ఎడిటింగ్ కూడా నేర్పిస్తే ఈ అబ్బాయి కంప్యూటర్ ఆపరేటర్తో పాటు ఎడిటింగ్ కూడా నేర్పిస్తే పని చేస్తాడంటే మల్టీపర్పస్, ఒక మనిషిని ఎలా మౌల్డ్ చేస్తారనేది ప్రజాశక్తి పత్రికలో ఉన్నటువంటి ఆ పాలసీ ఏదైతే ఉందో అది నా జీవితానికి చాలా ఉపయోగపడింది. నేను ఈరోజు ఐదు దేశాల వ్యాపారం నాది, కొన్ని కోటాను కోట్ల వ్యాపారాన్ని విస్తరించగలిగా. కానీ ఇదంతా బేస్ నాకు ప్రజాశక్తి పత్రిక నుంచే ఆ క్రమశిక్షణ అవన్నీ కూడా నాకు అలవాటైనవి. తర్వాత శ్రీనివాసరావు గారు ఎడిటర్గా ఉన్నారు హైదరాబాదు ఎడిషన్లో. నేను సబ్ ఎడిటర్గా వెళ్ళాలనే ఆలోచన నాకైతే లేదు. చలపతి అన్న కొంచెం ఒత్తిడి చేసి, శంకర్ నువ్వు వెళ్ళు, నీకు మంచి భవిష్యత్తు ఉంది మన పత్రికలో, నీకు ఎడిటింగ్ నేర్పిస్తాం, నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పి నన్ను మోటివేట్ చేసి పంపించారు. అప్పుడు ఉన్న వెంకటేశ్వర్లు అని ఉన్నారు, సార్ కూడా ఉండేవాళ్ళు. అన్న మిమ్మల్ని నేను అన్న అనేవాళ్ళని, అందరూ సార్ అనేవాళ్ళే నాకు తెలీదు. నేను చాలా క్లోజ్గా మూవ్ అయ్యేవాడిని. అన్న ఇది నేను ఎడిట్ చేసుకొచ్చాను ఒకసారి చూడండి అని. తను సార్ మర్చిపోండొచ్చు కూడా, నా రూపం మర్చిపోండొచ్చు, కానీ నేను రెండు వేలు రెండు వేల ఒకటిలో నేను ప్రజాశక్తిలో ఇక్కడ నెల్లూరులో ఉన్నాను. అంటే ఎనిమిది గంటల డ్యూటీ, నేను పద్దెనిమిది గంటల డ్యూటీ చేసిన చరిత్ర శంకర్ది, అది అందరికీ తెలుసు నెల్లూరులో. నేను న్యూస్ ఎడిటింగే కాదు, కలెక్టర్ ఆఫీస్ నుంచి యాడ్స్ వచ్చేవి, అవన్నీ తయారు చేసి పొద్దున పత్రికలో రావాలి, మళ్ళీ ఎడిటింగ్ చేయాలి, అదే న్యూస్ కంపోజ్ చేయాలి. ఇలా కొన్నిసార్లు ఒత్తిడి ఎక్కువ ఉండేది, విసుగొచ్చేది. కానీ నాకు ఈ కమిట్మెంట్ ఉందే, పత్రిక కమిట్మెంటు, పార్టీ కమిట్మెంటు, ఈ సిద్ధాంతాలు ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకొని నిద్ర తక్కువ ఉన్నా సరే నేను పనికే ప్రాధాన్యత ఇచ్చి పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కూడా నేను పనిచేసిన రోజులు ఈ ప్రజాశక్తి పత్రికలో ఉన్నాయి. అది ఎందుకంటే చిట్టిబాబు అనే ఒక అన్న ఉండేవాడు, ఆయన నాకు అసిస్టెంట్కి పెట్టి శంకరు నిద్రపోతుంటే తట్టి మళ్ళీ నీళ్లు తాపించి, లేదంటే ఆయనకి ఏదన్నా ఫుడ్ అరేంజ్ చేసి పని చేయించనేవాళ్ళు. కానీ ప్రజాశక్తి పత్రికలో ఇష్టంగా పనిచేశాను. ఆ ఇష్ట పనే నాకు కష్టమయ్యి, కష్టాన్ని నేను ఇష్టంగా భావించి కొన్ని రకరకాల పద్ధతుల్లో నేను మళ్ళీ పత్రిక నుంచి బయటకు వచ్చాను. వేరే పత్రికలో కూడా పనిచేశాను. ఆంధ్రజ్యోతి, వార్త, సూర్య, సాక్షి, సాక్షిలో పనిచేసి రిజైన్ చేసి నేను బిజినెస్ లైన్లోకి వచ్చాను. కానీ ప్రజాశక్తి పత్రికలో ఇష్టంగా పనిచేశాను. ఆ ఇష్ట పనే నాకు కష్టమయ్యి, కష్టాన్ని నేను ఇష్టంగా భావించి కొన్ని రకరకాల పద్ధతుల్లో నేను మళ్ళీ పత్రిక నుంచి బయటకు వచ్చాను. వేరే పత్రికలో కూడా పనిచేశాను. ఆంధ్రజ్యోతి, వార్త, సూర్య, సాక్షి, సాక్షిలో పనిచేసి రిజైన్ చేసి నేను బిజినెస్ లైన్లోకి వచ్చాను. కానీ ఎవరికి తెలియదు. రమేష్ అన్న అయితే నాకు చాలా ముఖ్యం. నేను చిన్న విద్యార్థి దశలో ఉన్నప్పటి నుంచి కూడా అన్నకి అంటే చాలా గౌరవంగా ఉండేవాడిని, అప్పుడప్పుడు వెళ్ళి పలకరించేవాడిని. పత్రిక నుంచి బయటకు వచ్చిన తర్వాత నాకు కొంచెం పార్టీ తో కొంచెం సంబంధాలు విడిపోయినాయి. మళ్ళీ నా జీవితాంతం నాకు ఒక ఒక మహా ఉద్యమం లాంటి ఒక ఈ పార్టీ ఈ చరిత్రలో నేను ఒక చిన్న సమిధినై నాకున్నటువంటి నా పరిధిలో నేను ఏ సహకారం ఇచ్చేదానికైనా ఇంకా భవిష్యత్తు నేను బ్రతికినంతకాలం నేను ఎప్పుడు అండగా ఉంటానని నేను మనస్ఫూర్తిగా చెప్తూ, పెద్దల ఆశీర్వాదాలు నాకు ఇవ్వాలని నేను కోరుకుంటూ, మన మహాసభలకి బాలకృష్ణ అని చెప్పారు, శంకర్ ఇలా శ్రీనివాసరావు వచ్చున్నారు, నిన్ను కలుపుతాను, నువ్వేమన్నా చేయగలవా అని అడిగితే యాక్చువల్గా యాడ్ విషయం నాకు చెప్పారు, క్యాలెండర్కి ఒక యాడ్ కావాలని. తను కూడా తెలియదు. కనీసం నాకు పార్టీ నాయకులు కానీ ప్రజాశక్తిలో నేను పనిచేసినప్పుడు ఉన్న వ్యక్తులు కానీ నాకు ఎవరూ తెలియదు, ఫోన్ నంబర్ లేవు. ఎప్పుడైనా దారిలో కనిపిస్తే హాయ్ అని చెప్పటమే. అలా బాలకృష్ణ అన్న నాకు కలవటం, ఇలా చెప్పటం, అన్నా పా పార్టీ కోసం నేను నేను ఏం చేసాను సిద్ధము, మీరు చెప్పండి నేను చేస్తానన్నాను. అన్న చెప్పిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నాను. లక్ష రూపాయలు నా వంతు చిరు కానుక పార్టీ విరాళంగా నేను ఇస్తున్నాను, ఇచ్చాను. సో మీరందరూ బ్లెస్సింగ్స్ కావాలని ఈరోజు నేను Dubai, Abu Dhabi, Qatar, Kuwait, Bahrain అటు అన్ని గల్ఫ్ దేశాల్లో నేను ఒక ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నాను. అగారువుడ్ అని ఈ ప్రపంచంలోనే అత్యంత విలువైన అది పెర్ఫ్యూమ్ బేస్డ్ ఒక వుడ్, అది చెక్క. ఇది కేజీ రెండు లక్షల నుంచి రెండు కోట్ల వరకు ఉంటుంది. ఇదంతా కూడా ఈ హిమాలయ పర్వత శ్రేణుల్లో భూటాన్ అనే ఒక దేశం ఉంది. ఆ దేశంలో ఉన్న ఈ అగారువుడ్ చెట్లను అక్కడ గవర్నమెంట్ నా పేరు మీద అగ్రిమెంట్ చేసింది. ఇది ప్రపంచానికి చేర్చేదానికి నన్ను ఎన్నుకున్నారు వాళ్ళు. నాలో ఏమీ అంత గొప్ప విషయం లేదు, నాకు బ్యాకప్ లేదు, డబ్బు లేదు, నాకు ఏ ఎటువంటి వెనకాల ఒక పుష్ ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా లేదు. కానీ రెండు వేల ఐదు వందలు జీతం తీసుకున్న వ్యక్తిగా నేను నా జీవితాన్ని ప్రారంభించి ఈరోజు నా కూతురు కూడా ఫారిన్లో మెడిసిన్ చదివిస్తున్నాను. ఈ ఒక వ్యాపారవేత్తగా నేను ఎదుగుతున్నాను. మీరందరూ బ్లెస్సింగ్స్ కావాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.